మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పెంచాలి వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వాలి. వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, Aasara ఒంటరి మహిళల ఐక్యత. పెంచాలి, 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 పెంచాలి. C M, C M, C M, C M, V S P S, V S P S, V S P S. Manyashri Mandakrishna Madiga గారి నాయకత్వం, మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విఎస్పిఎస్, విఎస్పిఎస్. పెంచాలి, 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 పెంచాలి. కొత్త పింఛన్ల వెంటనే, కొత్త పింఛన్ల వెంటనే, కొత్త పింఛన్ల వెంటనే. ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీని వెంటనే. విఎస్పిఎస్, విఎస్పిఎస్. మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పెంచాలి వృద్ధులకు వితంతులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే పెంచాలి. వృద్ధులకు వితంతులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. నెరవేర్చాలి రేవంత్ రెడ్డి గారి హామీలు వెంటనే నెరవేర్చాలి. రేవంత్ రెడ్డి గారి హామీలు వెంటనే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఎలక్షన్ల కంటే ముందు పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు పెంచుతానని, ఇతర సామాజిక పెన్షన్లు ఎవరికైతే నాలుగు వేల రూపాయల పెన్షన్, రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తానని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి వైకల్యం కలిగిన వాళ్లకు, కండరాల క్షీణత వాళ్ళకి ఏ విధంగానైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తుందో పదిహేను వేల రూపాయల పెన్షన్ తెలంగాణలో ఇస్తానని, వికలాంగుల హక్కుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తానని, ఏదైతే గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టు ఏదైతే ఒకటి కూడా భర్తీ చేయలేదో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టు మొత్తం భర్తీ చేస్తానని, మహిళలకు ఏ విధంగానైతే ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారో వికలాంగులకు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉచితం ఉన్నది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని మేనిఫెస్టోలో పెట్టి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా మాకు ఇచ్చినటువంటి హామీల మీద కనీసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇస్తానని మాట్లాడట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా వికలాంగుల పెన్షన్ ఇతర డిమాండ్ల గురించి కనీసం మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ గౌరవనీయులు వికలాంగుల హక్కుల పోరాట సమితి, cheyutha పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న ఎనిమిదో తారీఖు నాడు తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా కలెక్టర్లకు కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చినటువంటి వినతి పత్రం జూలై ఒకటో తారీఖు నాడు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన, cheyutha పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి పక్షాన ఒక్కడే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు జరిగే కేబినెట్ సమావేశంలో కాక, మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే కేబినెట్ సమావేశంలో కాక వికలాంగుల పెన్షను, ఇతర పెన్షన్లు పెంచుతానని మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. లేని ఎడల పంచాయతీ ఎలక్షన్లకు పోబోతా ఉన్నారు. పంచాయతీ ఎలక్షన్లలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి వికలాంగులు, వృద్ధులు, అందరు సామాజిక పెన్షన్దారులందరూ కూడా ఏకమవుతా ఉన్నాం. మీ పంచ మీ యొక్క కాంగ్రెస్ పార్టీ ఓడిపోకముందే వికలాంగులు, ఇతర పెన్షన్లు పెంచాలి. లేని ఎడల నవంబర్లో జరిగే, హైదరాబాద్లో నవంబర్లో జరిగే పెన్షన్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ మహాగర్జన జరగబోతా ఉంది. ఆనాటికైనా వికలాంగుల పెన్షన్ పెంచకపోతే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ఈ యొక్క వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టు, వికలాంగుల హక్కుల చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పిఎస్పిఎస్ పిఎస్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
వృద్ధుల వికలాంగుల ఐక్యత, వృద్ధుల వితంతువుల ఐక్యత, వృద్ధుల వికలాంగుల ఐక్యత. పెన్షన్లను వెంటనే, పెన్షన్లను వెంటనే, ఆరు వేల పెన్షన్ వెంటనే, నాలుగు వేల పెన్షన్ వెంటనే, కొత్త పెన్షన్లు వెంటనే, కొత్త పెన్షన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, పెన్షన్దారుల ఐక్యత, పెన్షన్దారుల ఐక్యత, పెన్షన్దారుల ఐక్యత. ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి. ఆరు వేల పింఛను వెంటనే, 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 ఆరు వేల పింఛను వెంటనే.
ఆరు వేల పింఛను పెంచేదాకా, ఆరు వేల పింఛను పెంచేదాకా, వృద్ధులు వికలాంగుల పింఛను పెంచేదాకా వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం.
ఐక్యత. పెన్షన్లు వెంటనే, పెన్షన్లు వెంటనే, పెన్షన్లు వెంటనే, కొత్త పెన్షన్లు వెంటనే, కొత్త పెన్షన్లు వెంటనే, కొత్త పెన్షన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వస్తారు వస్తారు, అందరూ వస్తారు, అందరినీ తీస్తా.
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీని వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల పెన్షన్ పెంచుతామని, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, గీత కార్మికులకు పెన్షన్లు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్లు పెంచుతామని పెట్టడం జరిగింది.
సరే కుయ్య కుయ్య కట్టగలిగిరా.
ఎన్నికల మేనిఫెస్టో ఇది. ఎన్నికల మేనిఫెస్టో పెన్షన్ పెంచుతాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతామన్నాడు. ఇక్కడ సూర్యుడు అక్కడ మొలిచినా, అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచినా పెన్షన్లు మాత్రం ఆపం. నవంబర్ తర్వాత డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతాం, వచ్చేది మా కాంగ్రెస్ ప్రభుత్వమే అని ప్రగల్భాలు పలికి మరి నేటికి ఇరవై రెండు నెలలు అవుతున్నా కానీ పెన్షన్లు పెంచకపోతే మరి పెన్షన్దారులు ఏ విధంగా జీవించాలనో మరి గుర్తు చేస్తున్నా నేను. ఖచ్చితంగా గో ఇలాంటి రెండు కాళ్ళు లేని వ్యక్తి ఈ బాబు ఇప్పటికీ సుమారు పదేళ్ళు ఉంటాడు, ఇప్పటికి పెన్షన్ లేని పరిస్థితి. కాబట్టి నువ్వు ఏ విధంగానైతే ఎన్నికల హామీ ప్రకారం పెన్షన్లు ఇస్తున్నావో ఖచ్చితంగా ఇయ్యాల్సిందే. ఇయ్యకపోతే ఖచ్చితంగా మరి ఉద్యమాన్ని ఆపేది లేదు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నీ తడాకేందో చూపెడతాం. పక్క రాష్ట్రం నీ గురువైనటువంటి, నువ్వు శిష్యరికంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డివి, నీ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యిండు, నీకంటే తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పెన్షన్ ఎంత ఇస్తుండంటే వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. అదేవిధంగా మరి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్లు ఇస్తున్నాడు. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల పెన్షన్ ఇస్తున్నాడు. మరి మంచానికే పరిమితమైనటువంటి కండరాల క్షీణత గల వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. నేనుగా చెప్పేది అగో ఇక్కడ ఇక్కడికి సంబంధించిన చంద్రబాబు నాయుడు దగ్గరికి మందకృష్ణ మాదిగ పోయి పెన్షన్లు పెంచించిన ఘనత మందకృష్ణ మాదిగదే. అదేవిధంగా అక్కడ పెన్షన్లు ఇస్తున్న పెన్షన్లు ఒకటి తారీఖునే పెన్షన్లు ఇస్తున్నారు. ఇక్కడ పదిహేను తారీఖు అయినా ఇప్పటికి గతిలేని పరిస్థితి. ముప్పై తారీఖు అయినా పెన్షన్లు ఇస్తలేడు. ఒక నెల మొత్తం ఆయన దగ్గరనే పెట్టుకుంటుండు. మరి పెన్షన్ మీదనే ఆధారపడే కుటుంబాలు ఏ విధంగా జీవించాలనో మరి రేవంత్ రెడ్డి గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. పెన్షన్లు అయితే స్థానిక ఎలక్షన్ల లోపు పెన్షన్లు పెంచకపోతే మరి వికలాంగుల సత్తా, వృద్ధుల సత్తా, వితంతుల సత్తా, నలభై నాలుగు లక్షల మంది సత్తా ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము చూపెడతామని మరి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా పెన్షన్లు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
వికలాంగులకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, ఒంటరి మహిళలకు మరి ఇస్తానన్నటువంటి పెన్షన్ ఏదైతే ఉన్నదో ఈరోజు పెంచాలని చెప్పేసి నల్గొండ mro కార్యాలయం ముందు ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలు గడుస్తున్నా ఇంతవరకు కూడా cheyutha పెన్షన్దారులకు, Aasara పెన్షన్దారులకు ఇస్తానన్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను ఇంతవరకు కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా దయచేసి మాకు ఇస్తానన్నటువంటి పెన్షన్ని వెంటనే పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
దయచేసి మమ్మల వయసు యాభై ఏడు సంవత్సరాలు నిండగానే పెన్షన్లు ఇవ్వండి. అదే క్రమంలో మీరు మీరు ఏ విధంగానైతే నిబంధన పెట్టిర్రో వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వగానే పెన్షన్ ఇవ్వాలి. భర్త చనిపోగానే పెన్షన్ ఇవ్వాలి. భర్త చనిపోతే అబ్బా ఆగా భర్త చనిపోతే ఐదేండ్లు పడుతుందా పెన్షన్ ఇవ్వడానికి? పదేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు అవుతుంది, రెండేళ్ళు అవుతుంది. మరి పెన్షన్ కోసం నలభై నాలుగు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నారు. నలభై నాలుగు లక్షల మంది ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. గవర్నమెంట్ మేము మేము చెప్పింది కాదు, ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టుకున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకొని ఇప్పటి వరకు పెన్షన్ ఇవ్వలేదు. కాబట్టి దయచేసి మరి పెన్షన్లను గవర్నమెంట్కు పంపి మీరు ఖచ్చితంగా పెన్షన్లు ఇప్పించే విధంగా మీరు కృషి చేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. దగ్గరికి రా అన్న, నువ్వు దగ్గర.